ఉత్తరాంధ్ర జిల్లాలో ఎండలు దంచి కొడుతున్నాయి. భానుడు తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. పగటి ఉష్ణోగ్రతలతో ప్రజలు విలవిల్లాడుతున్నారు. వేసవి తాపం ఉక్కపోతతో అల్లాడిపోతున్నారు. ఉత్తరాంధ్రలో ఎండలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
జిల్లాలు విలవిల్లాడుతున్నాయి. విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు మొత్తం కూడా ఎండ వేడిమిని తట్టుకోలేక అల్లల్లాడిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. గత కొద్ది రోజులుగా కూడా పగటి ఉష్ణోగ్రత రికార్డు స్థాయిలో నమోదవుతున్న నేపథ్యంలో సామాన్య ప్రజలు రోడ్ల మీదకి రావడానికి భయపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాలో వ్యాప్తంగా కూడా ఉష్ణోగ్రతలు రోజు రోజుకి పెరిగిపోతూ రికార్డు స్థాయిలో నమోదవుతూ ప్రస్తుతం 48 డిగ్రీల పగటి ఉష్ణోగ్రతలు కూడా నమోదవుతున్న పరిస్థితుల్లో మరోవైపు ఉక్కపోత కూడా చాలా తీవ్రంగా ప్రజలను ఇబ్బంది పెడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. తీవ్ర ఉక్కపోత వృద్ధులు, చిన్నపిల్లలు, మహిళలతో సహా బాలింతలు కూడా చాలా విపరీతమైనటువంటి బాధలు పడుతూ అనారోగ్యాలు పాలవుతున్న పరిస్థితి కూడా నెలకొన్న నేపథ్యంలో ఈ పగటి ఉష్ణోగ్రతలు మరిన్ని కొన్ని రోజులు కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే వాతావరణ హెచ్చరిక కేంద్రం నుంచి వస్తున్నటువంటి సూచనల ప్రకారం మరికొద్ది రోజులు అంటే వచ్చే నెల 3, 4 తారీఖుల వరకు కూడా పగటి ఉష్ణోగ్రతలు ఈ విధంగానే ఉంటాయని, ఎండ వేడిమి ఎక్కువగా ఉంటుందని చెప్పి చెప్తున్న పరిస్థితుల్లో ప్రజలు అత్యవసర సమయాల్లో తప్పితే మిగతా సమయాలంతా కూడా ఇంట్లోనే గడపాలి, ఎటువంటి వేడిని తట్టుకోలేని పరిస్థితుల్లో బయటికి రావద్దంటూ ఆ హెచ్చరికలు జారీ చేస్తున్నారు. మరోవైపు చూసుకుంటే తప్పనిసరి పరిస్థితుల్లో బయటికి వెళ్లే పరిస్థితుల్లో చేత్తో వాటర్ బాటిల్ ఉండాలి, అదేవిధంగా ఆ టోపీ కానీ గొడుగు కానీ ఉపయోగించాలని చెప్పి వైద్య ఆరోగ్య శాఖ సూచనలు చేస్తుంది. ఈ ఎండ వేడిమిని తట్టుకోలేని పరిస్థితుల్లో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, ఏదైనప్పటికీ కూడా ఎండ పగటి ఎండలో బయటికి తిరగకుండా ఉండడమే మంచిదని చెప్పి వైద్య ఆరోగ్య శాఖ అయితే హెచ్చరికలు జారీ చేస్తుంది. వైపు అయితే షుగరు, బీపీ వంటి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి ప్రజలు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఆ వడదెబ్బకు గురయ్యే సమయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి, అదేవిధంగా వదులుగా ఉన్నటువంటి డ్రెస్సులు, అదే కాటన్ డ్రెస్సులు వాడాలని చెప్పి కూడా చెప్తుంది. చెమట ఎక్కువగా పట్టే నేపథ్యంలో మంచినీరు ఎక్కువగా తాగాలని కూడా చెప్తుంది. ఈ నేపథ్యంలో పెరుగుతున్న వాతావరణంలో వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా భూగర్భ జలాలు కూడా ఇప్పటికే అడుగంటిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. చెరువులు, నదులు అన్నీ కూడా ఎండిపోయిన పరిస్థితి ఉంది. మరికొద్ది రోజులు ఇదే పరిస్థితి కొనసాగితే ప్రజలందరూ కూడా మరింత తీవ్ర ఇబ్బందులు పడే అవకాశాలు కనిపిస్తున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఆ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. వడదెబ్బకి గురి కాకుండా చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఉదయం ఉపాధి హామీ పనికి వెళ్తున్నటువంటి ఉపాధి కూలీలు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా చెట్టు నీళ్ళలో కొంత విశ్రాంతి తీసుకోవాలని చెప్తున్నారు. ఈ మరోవైపు ఏదైతే ఎండలు పెరుగుతున్న నేపథ్యంలో ఇరు వ్యాపారులు, తోపుడు బళ్ళు వ్యాపారులు కూడా అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఏదైనా ఉపాధి కోసం బయటకు వెళ్ళేటువంటి ప్రజలందరూ కూడా తప్పనిసరి పరిస్థితుల్లో బయటకు వెళ్తున్న నేపథ్యంలో కొంత అనారోగ్యాలకు గురైనప్పటికీ కూడా జీవన పోరాటంలో భాగంగా రోడ్ల మీదకు రావాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ఎండ వేడిని తట్టుకోలేక చాలామంది కూడా సొమ్మసిల్లే పరిస్థితి కనిపిస్తుంది. దీని పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధికారులు అయితే చెప్తున్నారు. అంటే ఇప్పటికే భూగర్భ జలాలు అడుగంటిపోవడంతో బోర్లలో నీరు రాకపోవడం, అదేవిధంగా మోటార్లో నీరు రాకపోవడం కూడా ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందుల్లో కనిపిస్తుంది. మరోవైపు మున్సిపాలిటీ నుంచి వస్తున్నటువంటి తాగునీరు కూడా 2-3 రోజులకు ఒకసారి సప్లై చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఏదైతే నైరుతి ఋతుపవనాలు తెలుగు రాష్ట్రాలు తాకుతాయి అని చెప్తున్న నేపథ్యంలో నైరుతి ఋతుపవనాలు రావడానికి కూడా కొంత సమయం పట్టే అవకాశాలు కనిపిస్తున్న నేపథ్యంలో మరికొద్ది రోజులు ఈ ఎండ వేడిమిని అయితే భరించాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి తమ ప్రాణాలు రక్షించుకోవాలని చెప్పి అధికార యంత్రాంగం కూడా కోరుతున్న పరిస్థితి ఉత్తరాంధ్ర జిల్లాలో కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ మధుసూదన్ రెడ్డితో రాజు, iNews.